ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ Trisha. దాదాపు రెండు దశాబ్దాలుగా సినీరంగంలో వరుస సినిమాలతో దూసుకుపోతుంది. ఇన్నాళ్లు ఇండస్ట్రీని ఏలేస్తున్న Trisha ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లోనూ చేతినిండా సినిమాలతో బిజీగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ బ్యూటీ గురించి ఆసక్తికర విషయానికి ఫిల్మ్ వర్గాల్లో వైరలవుతుంది. సినీ రంగుల ప్రపంచంలో హీరోయిన్లుగా గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటారు. ఒక్క సినిమాతోనే ఓవర్ నైట్ స్టార్గా మారిన హీరోయిన్స్ ఆ తర్వాత వెంటనే ఫేడౌట్ అవుతుంటారు. ఒకటి రెండు చిత్రాలతో విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్న హీరోయిన్స్ ఆ తర్వాత వయసుకు తగిన పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే హీరోయిన్ సైతం అడపాదడపా చిత్రాల్లో కథానాయికగా నటించింది. కానీ చిన్న వయసులోనే తల్లి పాత్రలు పోషిస్తూ సినీ ప్రియులను అలరిస్తుంది. ఈ హీరోయిన్ Trisha కంటే చిన్న అమ్మాయి. ఇంతకీ ఆమె ఎవరో తెలుసుకుందామా? దాదాపు రెండు దశాబ్దాలుగా వరుస సినిమాలతో అలరిస్తుంది హీరోయిన్ Trisha. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన జోడి సినిమాలో చిన్న పాత్రతో సినీ ప్రయాణం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. ఇప్పుడు నలభై రెండు ఏళ్ల వయసులోనూ చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది. ఇప్పుడు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషలలో వరుస సినిమాల్లో నటిస్తుంది. ఇటీవలే గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న Trisha ప్రస్తుతం Kamal Haasan సరసన థగ్ లైఫ్ చిత్రంలో నటిస్తుంది. Mani Ratnam దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో శింబు, Trisha, Abhirami కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రం జూన్ ఐదున థియేటర్లలో విడుదల కానుంది. అయితే ఈ సినిమాలో నటిస్తున్న Abhirami Trisha కంటే సీనియర్. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కథాపురుషన్ చిత్రంలో చైల్డ్ ఆర్టిస్టుగా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత హీరోయిన్గా రాణించింది. అయితే Trisha ఇప్పటికీ హీరోయిన్గా వరుస సినిమాల్లో నటిస్తుంది. ఇప్పుడు థగ్ లైఫ్ సినిమాలో తల్లి పాత్రలో నటిస్తుంది Abhirami. ఆశ్చర్యకరమైన విషయానికి ఏంటంటే Abhirami Trisha కంటే వయసులో చిన్నది. Trisha మే నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై మూడున జన్మించింది. ఆమె వయసు ప్రస్తుతం నలభై రెండు సంవత్సరాలు. ఇక Abhirami జూలై పంతొమ్మిది వందల ఎనభై మూడులో జన్మించింది. ఇప్పుడు ఆమె వయసు నలభై ఒకటి సంవత్సరాలు. Trisha కంటే వయసులో చిన్న అమ్మాయి. కానీ ఇప్పుడు Trisha కు తల్లి పాత్రలో నటిస్తుంది. A post shared by Abhirami at Abhirami act. ఇవి కూడా చదవండి. జెనీలియా ఆ ఒక్కటి తినడం మానేసిందట. ముప్పై ఏడు ఏళ్ల వయసులో జెనీలియా ఫిట్నెస్ రహస్యం ఇదే. టాలీవుడ్ రస్నా యాడ్లో కనిపించిన ఈ చిన్నారి రాజమౌళి సినిమాలో హీరోయిన్. ఇంతకీ ఎవరీ బ్యూటీ? టాలీవుడ్ అప్పుడు ఐశ్వర్య రాయ్కే చెమటలు పట్టించింది. కట్ చేస్తే ఇప్పుడు సన్యాసిగా మారిన హీరోయిన్ సూర్య. వంద రోజుల్లోనే సిక్స్ ప్యాక్. నలభై తొమ్మిది ఏళ్ల వయసులో కుర్రాడిలా సూర్య. డైట్ ప్లాన్ చెప్పిన హీరో.